సరిదిద్దాలి గ్రూప్ 2 రోస్టర్ను వెంటనే సరిదిద్దాలి. గ్రూప్ 2 రోస్టర్ను తక్షణమే సరిదిద్దాలి. గ్రూప్ 2 తప్పులు వెంటనే సరిదిద్దాలి. గ్రూప్ 2 రోస్టర్ను తప్పులు వెంటనే తప్పులు సరిదిద్దిన అనంతరమే మెయిన్స్ పరీక్షలు, Group2 mains పరీక్షలు తప్పులు సరిదిద్దిన అనంతరమే. We want justice. We want justice. We want justice.
ఏంది మీ సమస్య? మీ సమస్య ఉన్నా చెప్తాను
విజిత్ బ్రో.
బ్యాక్ రండి, వెనకాల రండి. ముందరమ్మా, నువ్వు ముందరమ్మా. మీరు కాదు, మీరు కాదు, వెనకాల మీరు కూడా చెప్పండి. రెడీమ్మా.
ఇప్పుడు దిగు నువ్వు, ఆ రోజు కొంచెం దిగు.
నా పేరు విజయలక్ష్మి అండి. దాదాపు సంవత్సరం నుంచి Group2 mains కోసం ప్రిపేర్ అవుతూ ఉన్నాము. ఇప్పటికే చాలా ఆలస్యమైంది. ఇప్పుడు కూడా ఈ రోస్టర్ పాయింట్లో ఉన్న తప్పులు సరిచేయకుండానే వాళ్ళ ఎగ్జామ్ నిర్వహిస్తున్నామంటున్నారు. దీనివల్ల మెరిట్ స్టూడెంట్స్కి చాలా అన్యాయం జరుగుతుంది. స్పెషల్ కేటగిరీకి ఎక్కువ పోస్టులు ఉండడం వల్ల మెరిట్ స్టూడెంట్స్ అనే వాళ్ళు నష్టపోతున్నారు. కాబట్టి తొందరగా ప్రభుత్వం అనేది ఈ రోస్టర్ మీద తొందరగా స్పందించి జీవో నెంబర్ 77 అమలు చేస్తూ మళ్ళీ కొత్త రోస్టర్ ఇచ్చి మంచిగా ఎగ్జామ్స్ పెట్టాలి, త్వరగా ఎగ్జామ్స్ పెట్టాలని కోరుకుంటున్నాము. ఎందుకంటే నిన్న కూడా హైకోర్టులో జరిగిన దాన్ని బట్టి దృష్టిలో పెట్టుకొని రేపు ఏం న్యూస్ వస్తుందో తెలీదు, కానీ మాకైతే అన్యాయం జరగకుండా ఉండాలని చెప్పి మేము ఈ పోరాటం చేస్తున్నాము.
కొద్దిగా లోగోలు సరిగ్గా పెట్టారు.
దయచేసి ప్రభుత్వం ఏపీపీఎస్సీ మమ్మల్ని అర్థం చేసుకొని స్పందించి మాకు న్యాయం చేకూరుస్తారని అనుకుంటూ ఉన్నాము. అందుకోసమే మేము ఈ రోజు అంతా కూడా నినాదం చేస్తూ ఉన్నాము. చదువుకొని మానేసి మరి చేస్తున్నాము. సడన్ గా రేపు ఎగ్జామ్ పెడితే మా పరిస్థితి ఏంటి? ఇన్ని రోజుల నుంచి కష్టపడుతూ ఉన్నాము. దీనివల్ల స్పెషల్ కేటగిరీలో ఎక్కువ పోస్టులు ఉన్నాయి. మా సంగతి ఏంటి అని అడుగుతున్నాము. తొందరగా ఏపీపీఎస్సీ అనేది స్పందించాలని చెప్పి అనుకుంటున్నాము.
అంతే అయిపోయింది. మీ సమస్యలు మీరు ఇంకోరు ఎవరైనా రెడీ చేస్తారు. ఏంది మీ సమస్య? లోగోలు షేడ్ వస్తున్నాయి, కొద్దిగా తిప్పు. నాది కూడా, అది నీది కూడా కొద్దిగా తిప్పు. నా పేరు చెప్పి స్టార్ట్ చేయను.
జనార్దన్, Group2 అభ్యర్థి, నెల్లూరు. ఈరోజు ప్రధానంగా సమస్య వచ్చేసి రోస్టర్ విధానంలోని తప్పుల వల్ల రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి దాదాపు 90,000 మంది మెయిన్స్కి అర్హత సాధించినటువంటి విద్యార్థులకు అన్యాయం జరగబోతుంది. ఈ రోస్టర్ విధానంపై ప్రభుత్వం దృష్టికి గతంలోనే విద్యార్థులు తీసుకెళ్ళినా కూడా గత ప్రభుత్వం దాదాపు పట్టించుకోకుండా చాలా మంది విద్యార్థులు అన్యాయమైపోయారు. గత దాదాపు 6 సంవత్సరాల నుంచి Group2 కోసం ప్రిపేర్ అవుతున్నటువంటి విద్యార్థులు ఉన్నారు. ఈ రోస్టర్ విధానాన్ని సరిదిద్దుకోవడం వల్ల ఈరోజు చాలా మందికి అన్యాయం జరగబోతుంది. కాబట్టి ప్రభుత్వం వెంటనే స్పందించి ఈ రోస్టర్ విధానంలోన జరిగినటువంటి తప్పుల్ని వెంటనే సరిదిద్ది జీవో నెంబర్ 77 ప్రకారం రోస్టర్ పాయింట్లను కేటాయించి Group2 అభ్యర్థులందరికీ కూడా న్యాయం జరిగేలా చూడాలని చెప్పేసి మరి వెంటనే ప్రభుత్వం కానీ ఏపీపీఎస్సీ కానీ జోక్యం చేసుకొని ఈ జీవో నెంబర్ 77 ప్రకారం రోస్టర్ పాయింట్లను సెట్ చేసి మరి కొత్త రోస్టర్ విధానాన్ని ఇచ్చి విద్యార్థులకి ఎగ్జామ్ మరి రీ ఎగ్జామ్ నిర్వహించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ రోస్టర్ విధానం వల్ల చాలామంది విద్యార్థులు కష్టపడుతున్నా కూడా నష్టపోయేటువంటి ప్రమాదం, అదేవిధంగా జోన్ల వారీగా మరి పోస్టులు లేనటువంటి పరిస్థితి కూడా నెలకొన్నది. కాబట్టి ఏపీపీఎస్సీ కానీ ప్రభుత్వం కానీ మరి ఈ ప్రభుత్వాన్ని విద్యార్థులు నిరుద్యోగులు చాలా కోరుకొని ప్రభుత్వాన్ని తెచ్చుకున్నారు. తమ సమస్యలను పరిష్కరిస్తారని నిరుద్యోగులందరూ కూడా ఉద్యోగాలు వచ్చేలాగా చేస్తామని చెప్పినట్టు అనడం వల్ల మరి గత ప్రభుత్వం అయితే చాలా విద్యార్థుల్ని పట్టించుకోలేదు. కాబట్టి మేము ప్రధానంగా డిమాండ్ చేయడం ఏంటంటే, ఈ రోస్టర్ విధానంలోని తప్పుల్ని సరిదిద్దాలి. Group2 పరీక్ష పైన ఈ సరిదిద్దిన అనంతరమే మెయిన్స్ పరీక్షలు నిర్వహించాలని చెప్పేసి జీవో నెంబర్ 77 ప్రకారం రోస్టర్ విధానాన్ని సెట్ చేయాలని చెప్పేసి మేము కోరుతూ ఉన్నాము. దీనిపైన విద్యార్థులకు నెలకొన్నటువంటి సందిగ్ధతని ఏపీపీఎస్సీ ప్రభుత్వం తక్షణమే విద్యార్థులకి క్లారిటీ ఇవ్వాలని చెప్పేసి కోరుతూ ఉన్నాం.
Right, okay.
Okay.
అయిపోయింది.
One more.